Venky Malleswari Kitchen స్వాగతం అండి. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ బ్రెడ్ హల్వా చేస్తున్నానండి. దీనికి కావాల్సిన INGREDIENTS అన్నీ కూడా చెప్తాను. ఇప్పుడు ఒక సబ్స్క్రైబర్ అడిగారు, అందువల్ల చేస్తున్నానండి. ఈరోజు 8 పీసులు తీసుకున్నానండి బ్రెడ్. ఇదిగోండి 8 పీసులు తీసుకున్నాను. దీనికి కావాల్సిన INGREDIENTS 50 గ్రాములు పంచదార తీసుకున్నానండి. యాలక్కాయ పౌడరు అర టేబుల్ స్పూన్ తీసుకున్నానండి, అర టేబుల్ స్పూన్ మాత్రమే ఇది. 15 కిస్మిస్ తీసుకున్నానండి. ఒక 20 జీడిపప్పు పలుకులు తీసుకున్నాను. ఆయిల్ వచ్చేసి ఒక 6 టేబుల్ స్పూన్ నెయ్యి అండి. ఇది నెయ్యి తీసుకున్నాను అనమాట. నెయ్యి వేసి వేపితే చాలా బాగుంటుందండి. నెయ్యి ఇష్టపడిన వారు మామూలు ఆయిల్లో కూడా వేపుకోవచ్చండి. అవి ఫ్రై చేయాలండి, స్లైస్ కట్ చేసి పీసెస్ని చేసుకోవాలి. ఇప్పుడు అన్నీ కూడా మీకు పర్ఫెక్ట్ రీతిలో వీడియో అంతా కూడా చూపిస్తానండి. ఇది నెయ్యి తీసుకున్నాను, పక్కన పెడదామండి. ఇప్పుడు ఇదిగోండి ఇవి ఉన్నాయి కదా పీసులు, ఇదిగోండి ఇలా సైడ్ తీసేసుకోండి, సైడ్స్లో కట్ చేసుకోవాలి. అదేవిధంగా అన్నీ కూడా ఇలాగా కట్ చేసుకుని ఇదిగోండి ఇలాగా 4 పీసెస్కి కట్ చేసుకున్నానండి. నేతిలో వేయించుకోవాలన్నమాట ఇవి. అదేవిధంగా అన్నీ కట్ చేస్తాను. హల్వా చాలా నీట్గా కనిపిస్తుంది మనకి. స్వీట్ చాలా సింపుల్ అండి ఇది చేసుకోవడం. ఇదే మాదిరి చూసారా, చాలా సింపుల్ అండి. ఇలాగా పీసులు ఇలాగా కట్ చేసుకోవాలి. అన్నీ కూడా ఈ మాదిరి కట్ చేసుకోండి. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు దీన్ని ఫ్రై చేయాలండి, చూపిస్తాను పదండి. ఇవ్వండి స్టవ్ ఆన్ చేస్తున్నాను, గిన్నె పెడుతున్నానండి. వీటెక్కనిద్దాం. స్టవ్ వీటెక్కిందండి. ఇదిగోండి నెయ్యి తీసుకున్నాం కదా, నెయ్యి వేసాను. ఇదిగోండి పీసులు వేద్దాము. మంటను స్లోలోనే పెట్టండి స్టవ్ని. ఇదిగోండి వేగే కదా. ఇదిగోండి ఈ విధంగా వేపుకోండి, త్వరగా వేపుకోవాలి. స్లోలోనే పెట్టుకోవాలండి, స్టవ్ మాత్రం స్లోలో పెట్టుకుని ఇలా వేయించుకోవాలి. ఇదిగోండి అదేవిధంగా ప్లేట్లో వేసేసుకోండి. వేగినవన్నీ ఒక ప్లేట్లో వేసుకోండి. ఇదిగోండి అన్నీ అదేవిధంగా ఇలాగా వేపేసుకోండి. అదే పాన్లో 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసానండి. ఇదిగోండి కిస్మిస్ ఉన్నాయి కదా, వేస్తున్నాను. ఫస్ట్ కూడా వేపేసుకోవచ్చండి. నేను ఇంకా పీసులు వేపేసుకున్నాను. ఫస్ట్ వేయించుకుని తీసేసుకోవచ్చండి కావాలితేనే. ఫస్ట్ పీసులు ఇంకా కట్ చేసేసుకున్నాను. చూడండి ఎక్కువ స్లోలోనే పెట్టుకోండి, ఎక్కువ వేగనివ్వద్దు. బౌల్లోకి తీస్తున్నానండి. ఇదిగోండి జీడిపప్పు ఉంది కదా, అది కూడా వేయించుకోవాలి దోరగా. ఇది కూడా దోరగా వేగాయి. బాగా వేయించేసి గోల్డ్ కలర్ వచ్చే వరకు, లైట్ గోల్డ్ కలర్ వేయించుకొని తీసేద్దామండి. ఇవి కూడా పక్కకి.
కడాయి పెడతానండి, కొంచెం వెడల్పాటిది కడాయి పెట్టుకున్నాం కదా. ఒక కడాయి పెట్టుకొని ఇదిగోండి 1 గ్లాస్ వాటర్ వేసానండి. గ్లాస్ వాటర్ వేసాను. స్పీడ్ పెడదామండి. మంటే ఇప్పుడు స్పీడ్ పెడదాము. షుగర్ తీసుకున్నాం కదా, షుగర్ వేస్తున్నానండి. మన స్పీడ్లోనే ఉంచండి. సరే, షుగర్ సిరప్ వాటర్లో ఇదిగోండి ఇలా తయారవ్వాలి. పాకం ఏం అక్కర్లేదండి, ఇలా మరుగుతుంది కదా. ఇప్పుడు 5 మినిట్స్ బాయిల్ చేసుకున్నానండి. సిరప్ అంతా షుగర్ అంతా కరిగింది. ఇప్పుడు ఇదిగోండి వేపుకున్నాం కదా, ఇవన్నీ వేసేస్తున్నాను. ఇవన్నీ వాటర్లో ఎలా వేసేసుకోవడమే. స్లోలోనే పెట్టుకోండి. స్టవ్ మాత్రం స్లోలోనే ఉంచుకోవాలి. ఇంకా ఎందాకంటే బాయిల్ కోసం, వాటర్ బాయిల్ కోసం అలాగా స్పీడ్ పెట్టాము. ఇదిగోండి ఇలా మెత్తగా అయిపోతుందండి హల్వా అంతా కూడా. బ్రెడ్ చక్కగా మెత్తగా. ఇదిగోండి వాటరు దీనికి తగ్గ వాటర్ తీసుకోవాలండి. 1 గ్లాస్ మాత్రమే వేసాను నేను. 50 గ్రాములు పంచదార వేసాను. దీనికి 8 పీసులు తీసుకున్నాను. ఇలాగే ఇదే క్వాంటిటీలో ఇంకా పెంచి చేసుకోవచ్చండి. చక్కగాను మీడియంలో పెట్టి చేసుకోవాలండి ఇదంతా కూడా ప్రాసెస్. స్టవ్ ఇదిగోండి ఇలాగా ఒక 2-3 నిమిషాలు ఇలా మగ్గనివ్వండి. చూసారా ఎంతలాగా చక్కగా హల్వా ఎలా తయారైందో. ఇప్పుడు దీనికి ఇదిగోండి యాలక్కాయలు పౌడర్ చేసుకున్నాం కదా, అర టేబుల్ స్పూన్ వేసేసాను. యాలక్కాయల పౌడర్ కూడా ఎక్కువ వేయొద్దండి, ఒక అర టేబుల్ స్పూన్ మాత్రమే చూపించాను. చక్కగా మంచి కలర్ రావాలండి. ఇదిగోండి ఇంకా లైటింగ్ తక్కువ ఉంది, ఈ కలర్ రావాలి. ఇప్పుడు ఇదిగోండి డ్రై ఫ్రూట్స్ వేపుకున్నాం కదా, ఇవి కూడా వేసేసాను. చూసారా మంచి స్వీట్ తయారైపోయింది. ఎప్పుడైనా మన చుట్టాలు వచ్చినా, పిల్లలు ఖాళీ టైంలో పిల్లలకైనా మనం చేసి పెట్టాలని చాలా సింపుల్గా అయిపోద్దండి. ఒక 10-10 నిమిషాల్లో అయిపోతుంది ఈ స్వీటు. త్వరగాను పాకం పట్టి పని ఏమీ లేదండి స్వీట్కి. చూసారా చక్కగా అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. బౌల్లో సర్వ్ చేసి చూపిస్తానండి. ఇప్పుడు
బ్రెడ్ హల్వా ఎలా తయారు చేశానండి, ఇది చక్కగా ఇలా చేసుకోండి. చాలా సింపుల్ రెసిపీ అండి ఇది. ఇలాగ డ్రై ఫ్రూట్స్ అవి వేసుకుని చక్కగా చేసుకుంటే మనకి ఎప్పుడైనా మన ఇంట్లో ఫంక్షన్ అయినప్పుడు భోజనాలకి అవి వేసుకోవచ్చు, చక్కగా వడ్డించుకోవచ్చు, పిల్లలకి స్నాక్స్ రూపంలో పెట్టచ్చు, మనం తినొచ్చు, దేవుడికి కూడా ప్రసాదంలో పెట్టుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది ఖాళీ సమయంలో చేస్తే ఇది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. కొత్తగా చూస్తున్న వారందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. Bye friends.